కేవీ రెడ్డి, రామారావు, నాగేశ్వరరావు, ఆ తర్వాత విఠలాచార్య, ఇక కమలాకర కామేశ్వరరావు, సింగీతం శ్రీనివాసరావు ఎన్ని చిత్రాలు తీయలేదు. ముఖ్యంగా పాత వాళ్ళు ఎన్ని రాముడి కథలు తీయలేదు, కృష్ణుడి కథలు తీయలేదు, హిందూ దేవుళ్ళకి సంబంధించిన అంశాలు ఎన్ని టచ్ చేయలేదు. హాయిగా సినిమా థియేటర్కి వెళ్ళి జనాలు చూసి సినిమా బాగుంది బాగలేదని చెప్పేసి చెప్పేవాళ్ళు. అందులోని సంగీతాన్ని, అందులోని నటనను, అందులో ఉన్నటువంటి కంటెంట్ను చూసి ఎంజాయ్ చేసి హ్యాపీగా వచ్చేవాళ్ళు. కొన్ని సినిమాలు వంద రోజులు, కొన్ని సినిమాలు నూట డెబ్బై ఐదు రోజులు, కొన్ని సంవత్సరాలు కూడా ఆడించినటువంటి ఈ ప్రేక్షకులు ఈరోజు మీరు ఎంత కష్టపడి కూడా ఆ పురాణాలను, ఆ చరిత్రను ఏదో రకంగా జోడించి తీస్తూ ఉంటే ప్రతిదీ ఎందుకు వివాదం అవుతుందో ఆలోచించండి. కథలో లోపమా, క్రియేటర్లో లోపమా? ఇప్పుడుండే సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని రాజకీయ నాయకుల్లాగా ఆలోచించే దర్శకులు, రాజకీయ నాయకుల్లాగా ఆలోచించే హీరోల వల్లే కథలు ఇట్టా తగలడుతున్నాయా? ఆలోచిస్తే నిజంగా కథను కథగా కాకుండా ఇంకేదో ప్రయోజనాల కోసం ఆశించి తీసేయడం వల్లే ఈ విధంగా జరుగుతూ ఉంది. లేకపోతే మొన్న చావా వచ్చేయటం ఏమిటి, ఇప్పుడు వచ్చి అవతారు నరసింహ వచ్చేయడం ఏమిటి, ఇప్పుడు హరిహర వీరమల్లు రావడం ఏమిటి? ఏ కథలోనూ పునాది లేకుండా వారు ఒక మైండ్ని దృష్టిలో పెట్టుకొని, ఒక కంటెంట్ని దృష్టిలో పెట్టుకొని చేయడం వల్ల వచ్చిన వివాదాలు. ఏం రా మన రాజమౌళి గారు మగధీర చేశాడు, అది ఒక పూర్తిగా కల్పన, దాన్ని ఎంజాయ్ చేయలేదా? ఆ తర్వాత బాహుబలి తీశాడు, దాన్ని ఎంజాయ్ చేయలేదా? నిజానికి త్రిబులార్లో కొంత వివాదం నడిచింది. ఎందుకంటే చివర్లో అల్లూరి సీతారామరాజు పాత్రని చివరికి రాముడులాగా చూపించడానికి చాలా నడిచింది. అయినా కూడా ఆయన కల్పన, ఆయన కమర్షియాలిటీని డామినేట్ చేయడం వల్ల ఆ ఆలోచన పక్కదారి బట్టి అవన్నీ సూపర్ డూపర్ హిట్ అయినాయి. మరి ఇప్పుడు ఇంత కష్టపడి ఇన్ని అభిప్రాయాలు పెట్టుకొని ఏదో ఉద్దేశాలు పెట్టుకొని తీస్తున్నారు కాబట్టే సినిమాలు బోల్తా పడుతున్నాయి, దెబ్బ కొడుతున్నాయి. అది అర్థం చేసుకోకపోతే, సినిమాని సినిమాగా చూడకపోతే ఈ చరిత్ర ఇలాగే రిపీట్ అవుతుంది.